అఖిల భారత కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ నుంచి గుంటూరులో జరగనున్నాయి. టీటీడీ కళ్యాణ మండపం శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో నాలుగు రోజుల పాటు సెమినార్లు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఎగ్జిబిషన్లు కొనసాగుతాయి. ఈ వివరాలను ఆహ్వాన సంఘం ప్రతినిధులు K Prabhakar Reddy, K S Lakshmanarao, V Krishnaiah, Ajay Kumar తదితరులు మంగళవారం మీడియాకు వెల్లడించారు. దేశంలో ఏ ఒక్క పంటకు గిట్టుబాటు ధర లభించడం లేదని చెప్పారు. సంక్షోభంలో ఉన్న వ్యవసాయ రంగం, రైతాంగ సమస్యలపై సుదీర్ఘంగా చర్చించడం జరుగుతుందని తెలిపారు. జాతీయ కౌన్సిల్ సమావేశాల్లో అందరూ పాల్గొని విజయవంతం చేయాలన్నారు.
లక్ష్మణరావు గారు ప్రస్తావించినట్లుగా మన గుంటూరు జిల్లా అఖిల భారత కిసాన్ సభ సమావేశాలకు ఆతిథ్యం ఇవ్వబోతుంది. నాలుగు రోజుల పాటు కిసాన్ సభ సమావేశాలు మన గుంటూరులో జరగబోతున్నాయి. ప్రధానంగా వ్యవసాయ రంగం ఎదుర్కొంటున్న సమస్యలపైన ప్రధాన చర్చ చేయబోతున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రైతు సంఘాల నాయకులను, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్ అఫిలియేషన్, రాజకీయాలతో సంబంధం లేకుండా అన్ని రైతు సంఘాల నాయకులు కూడా ఈ వేదికలో భాగస్వాములు అవుతున్నారు. ముఖ్యంగా వ్యవసాయ రంగం ఎదుర్కొన్న సమస్యలపైన ఈ చర్చ మేము చేయబోతున్నాం. రైతాంగానికి మద్దతు ధర ఇస్తేనే వ్యవసాయం నిలబడుతుందనేది డాక్టర్ స్వామినాథన్ గారు చాలా సంవత్సరాల క్రితం ఒక ప్రతిపాదన ప్రభుత్వానికి చేశారు. అప్పుడు యూపీఏ ప్రభుత్వం కానీ ఎన్డీఏ ప్రభుత్వం కానీ రెండు ప్రభుత్వాలు కూడా అంగీకరించాయి, ఎస్ రైతాంగానికి మద్దతు ధరలు ఇవ్వాలి అని చెప్పేసి. కానీ ఇప్పటిదాకా దశాబ్దాలు గడుస్తున్నా రైతాంగం పండించే పంటలకు మద్దతు ధర గురించినటువంటి ప్రస్తావన ఎక్కడ ఏ కోసైనా ఈ ప్రభుత్వాలు చేయట్లేదు. ఈ సమావేశాల్లో ప్రధానంగా రైతాంగానికి మద్దతు ధర ఇవ్వాలనే చట్ట అంశం పైన చర్చించబోతున్నాం. మరొక ముఖ్యమైన అంశం, ఇటీవల
ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి ఒకటి వరకు గుంటూరులో జరుగుతున్న ఏఐకే సమావేశాల సందర్భంగా రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు, ఎగ్జిబిషన్స్తో పాటు స్టాల్ సంబంధించి వ్యవసాయ అనుబంధ రంగంగా సైన్స్ సంబంధించి విద్యార్థుల అవగాహన కోసం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఒక ప్రారంభం అగ్రికల్చర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఇక్కడ హాజరవుతారు. అదేవిధంగా శాస్త్రవేత్తలు, రకరకాల వాళ్ళు ఈ జిల్లా సంబంధించి రాష్ట్రం, తెలంగాణ నుంచి కూడా శాస్త్రవేత్తలు ఇక్కడ రాబోతున్నారు. దాంతోపాటు ఈ ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగ ఉద్యమాల్లో పాల్గొన్న అఖిలపక్ష రైతు సంఘాలందరూ కూడా పాల్గొంటారు. అందువల్ల ఈ కార్యక్రమానికి సంబంధించి యావన్ మంది పాల్గొనే విధంగానే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఏఐకే స్థాపించిన తర్వాత దేశంలో, రాష్ట్రంలో అనేక ఉద్యమాలను చేపట్టిన నేపథ్యంలో అవన్నీ కూడా ఉద్యమాలకు సంబంధించి.